జగన్ ఢిల్లీలో నిరసన అనేది తుగ్లక్ రోడ్లలో తుగ్లక్ దీక్ష చేస్తున్నాడు జగన్ దీక్ష చేసేది ఆయన ఉనికిని కాపాడుకోవడం కోసమే ఎన్డీఏ కూటమి ప్రజాపాలన మీద దృష్టి పెట్టింది జగన్ గురించి మాట్లాడి మా సమయాన్ని వృధా చేసుకోము అమరావతికి ఇచ్చిన నిధులు సైతం వైసీపీ తప్పుపడుతోంది వైసీపీని గెలిపిస్తే ప్రధాని మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా అని విఫలమయ్యాడు ప్రతిపక్ష హోదాగా జగన్ పనికిరాడు తుక్లక్ ఆలోచన కాదా గతంలో ఐదు సంవత్సరాల తుక్లక్ పరిపాలనలో రాష్ట్రాన్ని ఏ విధంగా చేశారో మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఆ తుక్లక్ రోడ్ లో తుక్లక్ నిరసన తెలియజేస్తే ఎవరు పట్టించుకుంటారండి ఆయన ఉనికి చాటుకునే దానికోసం ఈ ప్రయత్నాలు చేస్తున్నారు రాష్ట్రంలో అరాచకాలు చేశారు రాష్ట్ర విషయాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్తాను రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్తా అన్నాడు ప్రధానమంత్రి అన్నాడు కేంద్ర మంత్రి అన్నాడు ఏం చేస్తారు రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీరు అందరూ చూస్తున్నారు ప్రతి రోజు ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాకు దశ దిశ నిర్దేశిస్తున్నారు మనం అభివృద్ధి వైపే వెళ్దామే తప్ప కక్ష సాధిపు చర్యలు వద్దన్నారు మరి ఆ ముప్పై ఐదు మంది లిస్ట్ అడిగారు హోమ్ మినిస్టర్ గారు అడిగారు ఎవరయ్యా బాబు ముప్పై ఐదు మంది నీకేమన్నా చిన్న మీద ఏమన్నా పోయిందా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు ఎవరు దాంట్లో తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు ఎవరు వాళ్ళ సొంత కక్షలతో వాళ్ళు వాళ్ళు చెప్పుకొని గంజాయి తాగి వాళ్ళు చంపుకుంటారు చంపితే అది మరి తెలుగుదేశం పార్టీ మీద వేయడం గత ఐదు సంవత్సరాలుగా ఏం జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయారా అని కూడా తెలియజేస్తా అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఇక్కడ రాకుండా ఎలా అర్థం చేసుకోవాలి ప్రజలకు ఎలాంటి మెసేజ్ ప్రజలందరికీ అర్థమైపోయింది నేను మీడియా ద్వారా తెలియజేసేది ఒకటే ఆయన ఉనికి చాటుకునేదాని కోసం ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఇంకేమీ లేదు ప్రజలు యావత్ ప్రజలందరికీ తెలుసు ఎన్డీఏ ప్రభుత్వం అయితేనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలదని సంపూ అని ఉద్దేశంతోనే సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు మేము కూడా అదే లక్ష్యంతో వెళ్తున్నాం